హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో నాకు ఒక ఎంటిటీ ఉంది, let's say like student entity అనుకుందాం. Let me show you that. ఇది స్టూడెంట్ ఎంటిటీ. ఎంటిటీ అంటే ఏంటిది? Nothing but is a table representation, అంతేనా కదా? సో ఇక్కడ ఎంటిటీ అని పెట్టిన. ఓకే, సో ఈ ఎంటిటీ పైన ఏమేం ఆపరేషన్స్ మనం చేయొచ్చు అని చూసినట్లయితే, so let's keep something like this here. ఇక్కడ మనం ఏమేం చేయొచ్చు అంటే, I can add, బేసికల్గా ఒక స్టూడెంట్ని నేను యాడ్ చేయొచ్చు, అంతేనా కదా? I can add a student. Then సిమిలర్గా మనం అప్డేట్ చేయొచ్చు, అంతేనా? అండ్ డిలీట్ కూడా చేయొచ్చు. సో డిలీట్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే గెట్ చేయొచ్చు, డిలీట్. ఇంకొకటి ఏంటిది, సింపుల్గా గెట్ ఆపరేషన్స్, అంతేనా కదా? సో గెట్ స్టూడెంట్ అనుకుందాం ఇక్కడ. ఓకే, ఈ యాడ్ అంటే స్టూడెంట్ని నేను నా జేపీఏ రిపాజిటరీ వాడేసి ఎంటిటీ మేనేజర్ అనేది దీనికి ఆ స్టూడెంట్ని సేవ్ చేస్తుంది కదా. సో ఈ ఎంటిటీ మేనేజర్ ఏం చేస్తుంది అంటే, before adding or after added there were two methods ఉంటాయి అన్నట్టు. ఒకటి ఏంటిదంటే ప్రీ పర్సిస్ట్. పర్సిస్ట్ అంటే ఏంటిది? సేవింగ్, అంతేనా కదా? ప్రీ పర్సిస్ట్, పోస్ట్ పర్సిస్ట్ అనే మెథడ్స్ని ఇది కాల్ చేసుకుంటుంది, ఓకేనా? ఇవన్నీ ఏంటిది అంటే life cycle methods of entity అంటారు వీటిని. ఓకే, అండ్ ఎంటిటీ మేనేజర్ వీటిని హ్యాండిల్ చేస్తుంది బేసిక్గా. ఇట్లనే ఇక్కడ కూడా pre update, post update. Next here it is pre delete, post delete. ఇంకొక లైఫ్ సైకిల్ మెథడ్ ఉంటుంది, అదేంటంటే పోస్ట్ లోడ్ అని ఒక మెథడ్ ఉంటుంది, ఓకేనా? సో ఇవి ఏం చేస్తాయి అంటే ఇవన్నీ కాల్ బ్యాక్ మెథడ్స్. అంటే ఆటోమేటిక్గా ఆ ఆపరేషన్ అయినప్పుడు ఒక ఎంటిటీని నువ్వు డీబీలోకి సేవ్ చేయడానికన్నా ముందు ప్రీ పర్సిస్ట్ కాల్ అవుతుంది, అండ్ ఆ ఆపరేషన్ అయిన తర్వాత పోస్ట్ పర్సిస్ట్ కాల్ అవుతుంది. అట్లనే అప్డేట్కి, దీనికి, డిలీషన్కి ఇట్లా, ఓకేనా? సో వీటిని మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం ప్రాపర్గా. సో ఇప్పుడు చూసినట్టయితే నేను ఇక్కడ already pre remove, post remove అని చెప్పి పెట్టేశాను, ఓకేనా? అట్లనే ప్రీ పర్సిస్ట్ సింపుల్గా పబ్లిక్ వాయిడ్ ప్రీ పర్సిస్ట్. అసలు ఎక్కడ ఇది వాడతారు, ప్రీ పర్సిస్ట్ ఎక్కడ యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు మనకి ఏమైనా డిఫాల్ట్ వాల్యూస్ ఉన్నాయి ఎంటిటీ లోపల సెట్ చేయడానికి అన్నప్పుడు, సేవ్ చేయడానికన్నా ముందు వాడుతున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ వాల్యూ సెట్ చేసి మనం సేవ్ చేయొచ్చు అట్లా. So this will be like pre persist, I keep like this. ఓకేనా? అట్లనే మనకు పోస్ట్ పర్సిస్ట్ అని చెప్పి ఇంకోటి ఉంటుంది. Okay, so public void post persist. ఇవన్నీ ఏంటి అంటే ఎంటిటీ లైఫ్ సైకిల్ మెథడ్స్ అంటారు, పోస్ట్ పర్సిస్ట్. ఇట్లనే మనకు pre delete, sorry pre update, post update కూడా ఉంటాయి. Update, let's like public void pre update. As of now నేను ఓన్లీ సిస్అవుట్లు పెడుతున్నాను, బట్ మీకు దీని పర్పస్ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఓకేనా? Pre update, next post update అని ఇంకో method, public void post update, sysout post update. ఓకేనా? సింపుల్గా నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు దీన్ని నేను రన్ చేస్తా. ఓకేనా? దీన్ని వాడుకోవడానికి కొన్ని కంట్రోలర్స్ ఆల్రెడీ నేను రాసి పెట్టాను. సో సింపుల్గా వాటిని నేను ఎగ్జిక్యూట్ చేసి చూపిస్తా. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే save student data with save student data. ఇది ఏం చేస్తుంది అంటే ఈ డేటాను స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ డీబీలోకి స్టోర్ చేస్తుంది. ఇది ఒక కంట్రోలర్ ఉంది, ఆల్రెడీ నేను రాశాను. I don't want to go too deep here because మన ఇంటెన్షన్ ఏంటిది అంటే ఆ లైఫ్ సైకిల్ మెథడ్స్ అనేవి, ఆ హుక్ మెథడ్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతున్నాయా లేవా అని అంతే. చూసినట్లయితే 201 ఎగ్జిక్యూటెడ్ అంటుంది. ఇక్కడ మనకు చూస్తే ప్రీ పర్సిస్ట్, పోస్ట్ పర్సిస్ట్ అంటే సేవ్ అవ్వడానికి ముందు, సేవ్ అయినాక యూస్ అయింది. ఏంటిది ఐడి అనేది 8. ఓకే, ఇప్పుడు అప్డేట్ స్టూడెంట్ అంటున్నాడు. ఓకే, సంథింగ్ లైక్ ఇక్కడ update student by name. Okay, let's like 8 Arun.
ఓకే, ఇప్పుడు 200 అయింది. ఇక్కడ కూడా యాక్చువల్గా ఇది అదేనా కాదా తెలీదు. బేసిక్గా student data update student name. So student data get all students, update student. ఇక్కడ ఏంటిది మనం ఇన్పుట్ వాడుతున్నాం, అప్డేట్ స్టూడెంట్ అడ్రస్ అని చెప్పి ఒకటి ఉంటుంది, చూద్దాం. అడ్రస్ 3 అడ్రస్ అడ్రస్ అండ్ అడ్రస్ని మనం పంపిస్తున్నాం కదా. ఓకే ఓకే, ఇది వాడేద్దాం. ఇదేదో ఉంది. సో మనకి ఇక్కడ ఏంటిది ప్రీ అప్డేట్ పోస్ట్ అప్డేట్ అయింది కదా. సేమ్ అట్లనే ప్రీ డిలీట్ పోస్ట్ డిలీట్ కూడా ఉంటుంది. ఓకేనా? సో ఒకటి నేను చూపిస్తా, delete, pre remove, post remove. So ఇట్లా మనకు లైఫ్ సైకిల్ మెథడ్స్ అనేవి యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? అసలు ఏంటిది లైఫ్ సైకిల్ మెథడ్స్ అని మీకు క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you so much for watching. Thank you.